వ్యవసాయాన్ని చేద్దాం, మరి భూమి ఎక్కడి నుంచి వస్తుందంటే అదే ఆలోచన కూడా చెప్పింది. పటేళ్ళలో కావచ్చు, పట్వారీలో కావచ్చు, దొరలలో కావచ్చు, ఐలమ్మ గారు తన భర్త చనిపోతే వ్యవసాయం చేస్తుంది. ఇక్కడి నుంచి 100-150 కిలోమీటర్లు కనుక వెళ్ళినట్లయితే కొండలరావు అని ఒక దొర ఉన్నాడు, అయ్యా చాలా మంచోడు, ఎందుకో నాకు నమ్మకం కలుగుతా ఉంది, ఆయన భూమి ఉంది మనం ఉండేటటువంటి ఊర్లో, ఆయన భూమిని కౌలుకు తీసుకుందామని చెప్పి ఒప్పించి మెప్పి రాజేందర్ గారిని ఐలమ్మ విగ్రహానికి నివాళులు అర్పించాల్సిందిగా సభా వేదిక నుంచి సాదరంగా ఆహ్వానిస్తూ, నాకే పనికిరాని పడబడ్డ తొండలు గుడ్లు పెట్టే భూమి ఉంది, ఈ భూమిని కనుక మీకు అప్పచెప్తే మీరు ఒకవేళ వ్యవసాయం చేస్తే అక్కడ ఉన్నటువంటి దొరలు మిమ్మల్ని బతకనిస్తారా? బతికి బట్టగలుగుతావా? ఐలమ్మ నీకేం దమాక్ పనిచేస్తలేదా? బట్టలు ఉతికేదాన్ని ఉతుకోక నీ భర్తను ఎండబెట్టుకుని ఇంత దూరం ఎందుకు వచ్చినావని చెప్పి ఆమెని తిరిగి వెనక్కి పంపే ప్రయత్నం చేయడం జరిగింది. అయినా కూడా ఆమె పట్టు వదలే, దొరాన్ని కాల్మొక్త, ఏదేమైనా నాకు ఏడుగురు సంతానము, నా పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి, ఈ సమాజంలో అందరిలాగే మేము బతకాలి, అందరి స్థితిలో మేము ఉండాలని చెప్పి అన్నటువంటి సందర్భంలో
జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
రమణగోని ఆహ్వానిస్తున్నాము. ఆలే చిరంజీవి నాగరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బండమీద మల్లేష్ గారిని స్టేజ్ మీదకి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి పెద్దలందరికీ మనవి, రాజకీయాలకు అతీతంగా చాకలి ఐలమ్మ గారి పోరాటం జరిగింది.
ఉత్సవాన్ని పురస్కరించుకొని లింగోట గ్రామంలో వారి విగ్రహాన్ని ఆవిష్కరించడం ఈ గ్రామస్తులకే కాకుండా అందరికీ గర్వకారణం. విగ్రహాలని రెండు రకాల జాగాలలో ప్రతిష్ఠించుకుంటాం. ఒకటి ప్రజల జాగాలో ప్రతిష్ఠించుకుంటాం, ఒక విగ్రహావిష్కరణ సొంత భూములలో ఆవిష్కరించుకుంటాం. సమాజం కోసం, సమాజ హితం కోసం త్యాగం చేసే వాళ్ళని ప్రజలు ప్రజా ప్రదేశాల్లో పెట్టుకుంటారు. కుటుంబాల కోసం ఉన్న వాళ్ళను గౌరవించుకోవడానికి వాళ్ళు వాళ్ళ జాగాలో పెట్టుకుంటారు. త్యాగాలకు ఎప్పుడు కులం, మతం, ప్రాంతంతో సంబంధం ఉండదు. త్యాగం మహోన్నతమైంది కాబట్టి.
ఇప్పటిదాకా రాజగోపాల్ రెడ్డి చెప్పినట్టుగా ఎవరు శాశ్వతం కాదు, ఏ జీవి ఏ మనిషి శాశ్వతం కాదు, కానీ అమరత్వం శాశ్వతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మహనీయుల విగ్రహాలని జయంతి ఉత్సవాల నాడు లేదా వర్ధంతి సభల నాడు దండలేసుకోవడం కోసం ప్రతిష్ఠించుకోము. ఈ కోటాను కోట్ల జీవరాశులలో మనిషి జీవితం చాలా గొప్పదని చెప్పి మనం అనుకుంటాము. దానికి కారణాలు రెండు ఉంటాయి. ఒకటి, మనిషి మాత్రమే చెప్పగలడు, మనిషి మాత్రమే వినగలడు. అన్నిటికీ మిక్కిలి తన కోసం మాత్రమే కాకుండా సమాజం కోసం పాటుపడేవాడు, త్యాగం చేసేవాడు మనిషి మాత్రమే. మనిషి తన కోసం తాను బతికేవాడు చిన్నవాడు, ఈగ కన్నా హీనమైన వాడు. మనిషి ఇతరుల కోసం బతికేవాడు హిమాలయాల కన్నా కూడా గొప్పవాడు. అందుకే ఇవాళ ఈ మహనీయుల యొక్క ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అంటే రాబోయే తరాలకు మనిషి కేవలం తన కుటుంబం, తన ఆస్తి, తన జీవితం కాకుండా మనిషికి ఇంకో గొప్ప గంభీరమైనటువంటి బాధ్యత ఉంది. ఆ బాధ్యత సమాజంలో అన్యాయం జరిగినప్పుడు, సమాజంలో దుర్మార్గం రాజ్యమేలుతున్నప్పుడు ఆ దుర్మార్గాలకు, అన్యాయాలకు పోరాడేటువంటి మనిషి ఒకడు ఉండాలి. ఆ మనిషి త్యాగధనుడు, ఆ మనిషి త్యాగమూర్తి అనేటువంటి ఆ స్ఫూర్తిని అందించేదే చాకలి ఐలమ్మ గారి ఆ విగ్రహం. ఇవాళ ఈ మహనీయుల యొక్క విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకొని ఆమె జయంతి ఉత్సవాలు ప్రతిష్ఠించుకొని ఆమె జయంతి ఉత్సవాలు వారి వర్ధన్ సభ సందర్భంగా స్ఫూర్తిని పొందాలని, వారి ఇచ్చిన స్ఫూర్తి ఒకటే స్ఫూర్తి, దుర్మార్గం అన్యాయం ఎవరు చేసినా, అది రాజ్యం చేసినా, అది ప్రైవేట్ గుండాలు చేసినా, ఆనాటి నైజాం చేసినా, ఆనాటి రజాకాలు చేసినా, ఎవరు చేసినా ఎదిరించేటువంటి తత్వాన్ని, స్ఫూర్తిని నల్లగొండకి అది వెన్నుతో పుట్టిన బిడ్డ కాబట్టి, త్యాగాలకు మారిపేరు, పోరాటాలకు మారిపేరు నల్లగొండ కాబట్టి ఆ నల్లగొండ వనిత, ఆ వీరవనిత యొక్క స్ఫూర్తిని యావత్ తెలంగాణ, ఆనాడు మేము తెలంగాణ ఉద్యమంలో ఒకటే అనేవాళ్ళం, దొడ్డి కొమరయ్యకు వారసులం మేము, చాకలి ఐలమ్మకు వారసులం మేము. ఈ పోరాటాన్ని ఆర్పగలిగే శక్తి ఎవరికి లేదురా అని చెప్పి గర్జించడానికి కారణం ఏంటంటే వీళ్ళ త్యాగాలే కాబట్టి ఆ త్యాగాల సాక్షిగా 4 తరాలు ఇవాళ వాళ్ళకి తెలియకపోవచ్చు ఈ స్వేచ్ఛ గురించి, ఎవరికి తెలియకపోవచ్చు ఈ అనుభవిస్తున్నటువంటి గొప్పతనం గురించి, కానీ ఆ త్యాగాలు లేకుండా, ఆ పోరాటం లేకుండా మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ లేదు కాబట్టి వాళ్ళని స్మరించుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు.